విశాఖ గాజువాక రాష్ట్రీయ స్వయం సేవక సంఘం జాతీయవాద సంస్థ శతాబ్ది ఉత్సవాలను బీజేపీ నేత కరణంరెడ్డి నరసింగరావు గాజువాక అమరావతి పార్కులో ఘనంగా నిర్వహించారు. కేశవ్ బలీరాం హెడ్గేవార్ ఈ సంస్థను మహారాష్ట్రలోని నాగపూర్లో పంతొమ్మిది వందల ఇరవై ఐదులో విజయదశమి నాడు ఘనంగా ప్రారంభించారు. ఈ సంస్థ భారతీయ సంస్కృతిని, పౌర సమాజం యొక్క విలువలను సమర్థించే ఆదర్శాలను ప్రోత్సహిస్తుంది. హిందూ సమాజాన్ని బలోపేతం చేయడానికి హిందుత్వ భావజాలాన్ని ఏ సంస్థ భారతదేశంలో తమ కార్యకలాపాలను వ్యాప్తి చేస్తుంది. ఈ సందర్భంగా ఆర్ఎస్ఎస్ నేత కర్ణంరెడ్డి నరసింగరావు ఆధ్వర్యంలో పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు.
రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ పంతొమ్మిది వందల ఇరవై ఐదులో డాక్టర్ జీ స్థాపించారు. విజయదశమి రోజు స్థాపించిన ఈ సంస్థ మొన్న అక్టోబర్ రెండవ తేదీ విజయదశమికి నూరేళ్లు పూర్తి చేసుకుంది. వందేళ్లు పూర్తయిన సందర్భంగా శతాబ్దోత్సవాలు భారతదేశ వ్యాప్తంగా జరుగుతున్నాయి. ప్రపంచంలో ముప్పై ఆరు దేశాల్లో ఈ యొక్క సంస్థ కార్యకలాపాలు నిర్వహిస్తుంది. సేవాధ్యేయంగా దేశం కోసం, ధర్మం కోసం పనిచేసే ఏకైక సంస్థ ఈ భూమండలంలో ఏదైనా ఉందంటే అది ఆర్ఎస్ఎస్. ఎవరైతే ఒక్కసారి ఆర్ఎస్ఎస్ డ్రెస్ వేసుకొని ఆర్ఎస్ఎస్లో జాయిన్ అవుతారో వాళ్ళు కేవలం దేశం కోసం, ధర్మం కోసం మాత్రమే పనిచేస్తారు. ఎదుటి వాళ్ళకి ఇవ్వడమే తప్ప ఎదుటి నుంచి ఎదుటి వారి నుంచి ఎటువంటి ఆశించరు. అంత గొప్ప సంఘ సంస్కర్తలు. ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు కూడా ఆర్ఎస్ఎస్ నుంచే వచ్చారు. అందుకే గత పదకొండేళ్లలో భారతదేశాన్ని అన్ని రంగాల్లోనూ కూడా ముందుకు తీసుకువెళ్తున్నారు. డాక్టర్ జీ వారి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రపంచానికి మన భారతదేశం విశ్వగురు కావాలి, విశ్వగురు కావాలి అంటే ఏం చేయాలి అన్నదానికి ఇప్పుడు ప్లానింగ్ జరుగుతుంది. వందేళ్లలో ఏం చేసింది ఆర్ఎస్ఎస్ అన్న విషయం అందరికీ తెలిసిన విషయమే. సోషల్ మీడియాలో, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియాలో చూస్తున్నారు. హుద్హుద్ తుఫాన్ వచ్చినా, ప్రపంచంలో ఎవరికి ఏం కష్టం వచ్చినా ముందుంటారు ఆర్ఎస్ఎస్ స్వయం సేవకులు. వాళ్ళు పేపర్లోను టీవీల్లోనూ ముందుకు రారు. ఇక్కడ కూడా మనకి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి సుబ్రహ్మణ్య గారు కానివ్వండి, డాక్టర్ శేష్ ప్రసాద్ గారు కానివ్వండి, పొలిమేర శ్రీనివాస్ గారు కానివ్వండి, కృష్ణరాజు గారు కానివ్వండి, సరస్వతి నూకరాజు ఎవరు కూడా ఇక్కడికి రావట్లేదు. గోల్ శంకర్రావు గారు అందరూ కూడా చాలా మంది ఆర్ఎస్ఎస్ లో సీనియర్ నాయకులు ఉన్నారు. కానీ వాళ్ళు వెనకుండే దేశం కోసం, ధర్మం కోసం నిరంతరం పనిచేస్తారు. ఈ యొక్క కార్యక్రమం ప్రతి వార్డులోనూ కూడా జరిగాయి. ఈ రోజు ఆఖరి రోజు రెండవ తేదీ నుంచి పన్నెండవ తేదీ వరకు ఈ రోజు దశాబ్ది దసరా ఉత్సవాలు ముగింపు కార్యక్రమం ఇది జరుగుతుంది. ఇది గాజువాక నగరం శ్రీనగర్ బస్తీకి నేను డాక్టర్ శేష్ ప్రసాద్ గారు ఆ యొక్క కార్యక్రమంలో దీనికి పూనుకున్నాం.
మా ఆహ్వానం మేరకు ఇచ్చేసినటువంటి కోలాటం టీమ్స్కి, స్వయం సేవకులకి, క్రీడాకారులకి, కళాకారులకి, అందరికీ, ప్రజలకి అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఆర్ఎస్ఎస్ పెట్టి వందేళ్ళు పూర్తయింది. మనకి ఆర్ఎస్ఎస్ దేశానికి ఏం చేసింది, రాబోయే ఇరవై ఏళ్లలో ఇరవై ఐదేళ్లలో మనకి స్వతంత్రం వచ్చి వందేళ్ళు పూర్తవుతాయి. వికసిత్ భారత్ అంటే అభివృద్ధి చెందిన భారతదేశం చూడాలన్నదే లక్ష్యం. దానికి ఏం చేయాలన్నది కూడా ఆర్ఎస్ఎస్ మనకి దిశానిర్దేశం చేస్తుంది. కాబట్టి అందరూ కూడా దేశం కోసం, ధర్మం కోసం నిస్వార్థంగా పనిచేసే ఆర్ఎస్ఎస్ లో చేరాలని సందర్భంగా కోరుకుంటూ ధన్యవాదాలు.